Welcome to T SAT. General studies పాఠ్యాంశాలలో భాగంగా ఫిజికల్ సైన్స్కి సంబంధించిన అంశాలు చూస్తూ ఉన్నాం. ఈ వీడియోలో మనము ప్రవాహి యాంత్రిక శాస్త్రానికి సంబంధించిన అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పదార్థాలలో ఘన, ద్రవ, వాయు స్థితుల గురించి మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఘన పదార్థాలలో కణాలన్నీ కూడా లేదా అణువులన్నీ కూడా ఒకదానితో ఒకటి సంఘటితమై పరస్పరము దృఢమైనటువంటి బంధాలతో అనుసంధానించబడి అక్కడ పదార్థము చలనం లేకుండా, పదార్థంలోని కణాలు ఒకదానితో ఒకటి సాపేక్షంగా చలించకుండా దృఢంగా ఉంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దీనికి భిన్నంగా ద్రవ మరియు వాయు స్థితులలో ఉన్నటువంటి పదార్థాలలో అణువుల మధ్య తేలికపాటి బంధాలు ఉంటుండడం వల్ల ఇవి పరస్పరం ఒకదాని మీద మరొకటి జారేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఆ కోణంలో ఈ ద్రవ మరియు వాయు స్థితులలో ఉన్నటువంటి పదార్థాలు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి చలించేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని మనము ప్రవాహులు లేదా ఫ్లూయిడ్స్ అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మెకానిక్స్లో, యాంత్రిక శాస్త్రంలో ప్రవాహులకు సంబంధించినటువంటి ప్రాథమిక భావనల మీద కూడా గతంలో ఎన్నోసార్లు క్వశ్చన్స్ అడగడం జరిగింది. కాబట్టి మరి వాటికి సంబంధించినటువంటి అంశాలను కాస్త అవసరమైనటువంటి ప్లేస్లలో పిక్చర్స్తో సహా వాటిని అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సృష్టిలో ఘన, ద్రవ మరియు వాయువు అనే మూడు రూపాలలో ఏదో ఒక రూపంలో పదార్థం లభ్యమవుతుంది. ఘన పదార్థాలలోని కణాలు ఒకదానితో ఒకటి బలమైన ఆకర్షణ బలాల కారణంగా దృఢత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కణాలకు చలనము అనేది సాధారణంగా ఉండదు. ద్రవ పదార్థాల విషయానికి వచ్చేసరికల్లా ఈ ఆకర్షణ బలాలు బలహీనంగా ఉంటుండడం వల్ల ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ప్రవహించేటటువంటి ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. కాబట్టే ప్రవహించగలిగేటటువంటి పదార్థాలను లేదా చలించగలిగేటటువంటి పదార్థాలను మనం ఇక్కడ ప్రవాహులు అనేటటువంటి అంశంగా చెప్తూ ఉన్నాం. ఈ చలనము వాటి లోపల ఉన్నటువంటి కణాల వల్ల వ్యవస్థితమై మొత్తంగా పదార్థము చలించగలిగేటటువంటి స్వభావాన్ని ప్రదర్శిస్తే వాటిని మనం ప్రవాహులుగా మనం చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ వాహనాల విషయానికి వచ్చేసరికల్లా వాహనాలలో యాంత్రిక శక్తిని మనము ఆ చక్రాలు లేదా వీల్స్ అనేటటువంటి వాటిని తిరగడానికి ఉపయోగిస్తాం. కాబట్టి చలించేటటువంటి లేదా తిరిగేటటువంటి చక్రాల సహాయంతో వాహనము ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పోతుంది. అంత మాత్రం చేత దాన్ని మనం ప్రవాహి అనడానికి వీలు లేదు. కేవలము పదార్థంలో ఉన్నటువంటి కణాలు ఒకదాని మీద ఒకటి దొర్లుకుంటూనో లేదా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చలించుకుంటూనో వెళ్తున్నటువంటి పరిస్థితులలో మాత్రమే ఆ పదార్థం యొక్క చలనం అనేది పాసిబుల్ అయితే వాటిని మనం ప్రవాహులుగా చెప్పుకుంటాం. ఈ కోణంలో ప్రవాహుల యొక్క ధర్మాలను గురించి ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ఘన పదార్థాలతో పోలిస్తే ఈ ప్రవాహుల యొక్క అణువుల మధ్య బలహీనమైనటువంటి ఆకర్షణ బలాలు ఉంటాయని చెప్పేసి చెప్పుకున్నాం. అంతేకాకుండా ఘన పదార్థాలకైతేనేమో ఒక స్థిరమైనటువంటి ఆకారం ఉంటూ ఉండగా ప్రవాహులకు స్థిరమైనటువంటి ఆకారం ఉండదు. ఇవి ఒక నిర్దిష్ట ఆకారాన్ని కలిగి ఉండక వీటిని నిల్వ ఉంచేటటువంటి పాత్రల ఆకారాన్ని పొందేటటువంటి ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. ఒక బాటిల్లో వాటర్ని గనక నింపినట్లయితే ఆ నీరు అప్పటి వరకు బాటిల్ యొక్క ఆకారాన్ని పొందుతుంది. అలా కాకుండా ఒక బకెట్లో వాటర్ని గనక పోసినట్లయితే ఆ సందర్భంలో వాటర్ బకెట్ యొక్క ఆకారాన్ని పొందుతుంది. సో అలా తమ యొక్క కంటైనర్స్ అంటే వాటిని నిల్వ ఉంచేటటువంటి పాత్రల ఆకారాలను పొందడం అనేది ప్రవాహుల యొక్క ప్రాథమిక ధర్మంగా మనం చూస్తాం. ప్రవాహులలో ద్రవాలకు మాత్రమే ఉపరితలం వ్యవస్థితమై ఉంటూ ఉండగా వాయు పదార్థాలకు నిర్దిష్టమైనటువంటి ఉపరితలం అంటూ ఏది ఉండనటువంటి అంశాన్ని ఇక్కడ మనం గమనించాలి. వీటికి సంబంధించి నిర్దిష్టమైనటువంటి ధర్మాలు ఉన్నాయి కాబట్టి ఆ ధర్మాలను కూడా ఇక్కడ మనం అధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ప్రవాహులు కలగచేసేటటువంటి కొన్ని భౌతిక అంశాలలో భాగంగా మనం అధ్యయనం చేయవలసింది పీడనము, ప్రెషర్కు సంబంధించి. ప్రమాణ వైశాల్యం గల తలంపై లంబంగా పనిచేసేటటువంటి బలాన్ని మనం ఇక్కడ పీడనము, ప్రెషర్ అనేటటువంటి పేరుతోటి పిలుస్తున్నాం. సో ఇక్కడ ఏదైనా ఒక పదార్థాన్ని లేదా వస్తువుని లేదా ఒక ఉపరితలాన్ని తీసుకున్నప్పుడు దీంట్లో ఒక నిర్దిష్టమైనటువంటి ఏరియాని మాత్రమే పరిగణించినప్పుడు ఈ ప్రాంతం మీద మాత్రమే కలగజేయబడేటటువంటి బలము, అది కూడా లంబంగా కలగజేయబడేటటువంటి బలాన్ని మాత్రమే మనం ఇక్కడ ప్రెషర్గా పేర్కొనేటటువంటి ప్రయత్నం చేస్తాం. దీనివల్ల మనకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు సాఫీగా నిర్వర్తించేటందుకు అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇక పీడనానికి సంబంధించినటువంటి ప్రమాణాలను గనక గమనిస్తే గ్రామ్ భారం బై సెంటీమీటర్ స్క్వేర్ లేదా డైన్ పర్ సెంటీమీటర్ స్క్వేర్ అని, కిలోగ్రామ్ భారము పర్ మీటర్ స్క్వేర్ లేదా న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్, దీన్నే మనం పాస్కల్ అనేటటువంటి ప్రమాణాలతో చెప్తాం. ఈ క్రింది వానిలో పాస్కల్ అనేటటువంటి ప్రమాణము దీనికి వర్తిస్తుంది అనేటటువంటి కోణంలో మనకు క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేసేటందుకు అవకాశం ఉంది. లేదా ఈ క్రింది వానిలో పీడనం యొక్క ప్రమాణాలను గుర్తించండి అనే కోణంలో మనం ఇక్కడ క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో that ఇక్కడ ఉన్నటువంటి ప్రమాణాలు ఎన్ని ఉంటే వాటన్నింటినీ కూడా మనము మల్టిపుల్ ఆప్షన్స్గా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఒత్తిడి. దీన్నే మనము థ్రస్ట్ అనేటటువంటి పదంగా మనం చెప్తాం. ఇక్కడ న్యూటన్ మూడవ గమన నియమం ప్రకారము మనం గత వీడియోలలో చెప్పుకున్నాము, ప్రతి చర్యకు సమానమైనటువంటి వ్యతిరేక దిశలో ఉండేటటువంటి ప్రతిచర్య ఎగ్జిస్ట్ అవుతుందని చెప్పేసి అనుకున్నాం. అలా ఒక రాకెట్ని గనక మనం గమనిస్తే ఈ రాకెట్కి దిగువ దిశలో ఆ ఇంధనాలను మండినప్పుడు వెలువడేటటువంటి వాయువులు దిగువ దిశలో పనిచేస్తూ ఉంటే లేదా దిగువ దిశలో రాకెట్ నుంచి వెలుపలకు వస్తూ ఉంటే ఆ వాయువులు రాకెట్ మీద కలిగించేటటువంటి థ్రస్ట్ లేదా ఒత్తిడి ఏదైతే ఉందో ఈ ఒత్తిడి వల్ల రాకెట్ అమాంతం పైకి ఎగరడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. సో అలా మనకు ఒత్తిడికి సంబంధించినటువంటి అంశాలు మనకు నిజ జీవితంలో చాలా ఉంటున్నటువంటి పరిస్థితులు. ఇక్కడ కూరగాయలు కట్ చేసేటటువంటి సందర్భంలో కూడా చూడండి, నైఫ్ యొక్క, కత్తి యొక్క లేదా చాకు యొక్క షార్ప్ ఎడ్జ్ని మనం కూరగాయల మీద ఉంచి కాస్త ఒత్తిడిని కలుగచేసినట్లయితే అది సేఫ్గా కట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా మొండి భాగాన్ని లేదా పదునుగా లేనటువంటి భాగాన్ని గనక మనం అక్కడ పెట్టి ప్రెస్ చేసినట్లయితే మనకు కూరగాయలు సాఫీగా కట్టు కానటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూస్తాం. సో పరికరాలను మన అవసరాలకు అనుగుణంగా ఉపయోగించుకోవడంలో కూడా ఈ భౌతిక శాస్త్ర కాన్సెప్ట్స్ అనేటటువంటివి మనకు అమితంగా ఉపయోగపడే సందర్భాన్ని చూస్తాం. తలానికి లంబంగా ఒక ప్రవాహి కలగచేసినటువంటి మొత్తం బలం లేక బరువును మనం ఇక్కడ ఒత్తిడిగా పేర్కొంటూ ఉన్నాం. సో దానికి ఎగ్జాంపుల్గా ఇక్కడ మనం చూసుకోవచ్చు. తలానికి లంబంగా ప్రవాహి కలుగజేసిన మొత్తం బలం లేక బరువునే ఇక్కడ మనం ఒత్తిడి అనేటటువంటి పేరుతోటి పిలుస్తూ ఉన్నాం. నెక్స్ట్ మనం చూడాల్సినటువంటి కాన్సెప్ట్గా సాంద్రత అనేటటువంటి దాన్ని చూస్తాం. ఇక్కడ సాంద్రతకు సంబంధించినటువంటి అనేక దృగ్విషయాలు ఈవెన్ ప్లవన సూత్రాలలో కూడా మనకు కీలకమవుతున్నటువంటి పరిస్థితులలో మరి దానికి సంబంధించిన అంశాన్ని గమనించే ప్రయత్నం చేద్దాం. ఏకాంక ఘనపరిమాణం గల ప్రవాహికి ఉండేటటువంటి ద్రవ్యరాశిని మనం ఇక్కడ సాంద్రతగా పేర్కొంటూ ఉంటాం. సపోజ్ ఒక సీసీ పరిమాణంలో ఉండేటటువంటి అంటే క్యూబిక్ సెంటీమీటర్ పరిమాణంలో ఒక పదార్థాన్ని మనం తీసుకున్నప్పుడు ఆ ఘన పరిమాణంలో ఉండేటటువంటి పదార్థం యొక్క ద్రవ్యరాశి మాస్ ఏదైతే ఉందో లేదా క్వాంటిటీ ఏదైతే ఉందో ఆ క్వాంటిటీ యొక్క పరిమాణాన్నే మనం ఇక్కడ సాంద్రతగా మనం పేర్కొంటూ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ వాయువులను గనక మనం తీసుకున్నట్లయితే ఒక నిర్దిష్ట ఘన పరిమాణం కలిగినటువంటి ప్రదేశంలో వాయువుల యొక్క కణాలు చాలా తక్కువ సంఖ్యలో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఘన పదార్థాలైతేనేమో దృఢమైనటువంటి బంధాలతోటి సంఘటితం అవుతున్నాయని చెప్పేసి అనుకున్నాం కాబట్టి వాటి మధ్య బలమైనటువంటి ఆకర్షణ బలాలు ఉంటుండడం వల్ల ఒకదానితో ఒకటి పెనవేసుకున్నటువంటి ఆకర్షణ బలాల వల్ల అవి ఒకదానికొకటి దగ్గరగా సమకూరి ఉంటాయి. ద్రవాలకు వచ్చేసరికి ఇలాంటి దృఢమైనటువంటి బంధాలు లేవు, బలహీనమైనటువంటి ఆకర్షణ బలాల వల్ల ఇవి కాస్త లూజ్లీ అసోసియేట్ అయ్యేటటువంటి అవకాశాలతోటి ఉంటాయి. అంటే ఒక కణము మరొక కణాన్ని ఘన పదార్థాలతో పోలిస్తే తక్కువ ఆకర్షణ బలాలతోటి ఆకర్షిస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇవి లూజ్గా అసోసియేట్ అయ్యి ఉంటాయి కాబట్టి నిర్దిష్టమైనటువంటి ఘన పరిమాణం ఉన్న ప్రాంతంలో తక్కువ సంఖ్యలో ద్రవాల యొక్క కణాల సంఖ్యను చూస్తున్నాం కంపేర్డ్ విత్ సాలిడ్ సబ్స్టాన్స్తో పోలిస్తే.
ఇక వాయు కణాల విషయానికి వచ్చేసరికల్లా ఘన ద్రవ పదార్థాలలోని అణువుల మధ్య ఉండే ఆకర్షణ బలాల కంటే మరింత వీక్ అయినటువంటి బలహీనమైనటువంటి ఆకర్షణ బలాలు ఉంటాయి. కాబట్టి ఇవి ఒక కణాన్ని మరొక కణము ఎంత మాత్రము అంత బలంగా తన దగ్గర సమీపంలో ఉంచేంతగా పట్టి ఉంచేంత ఆకర్షించే బలాలు ఉండవు. కాబట్టి ఇవి తక్కువ సంఖ్యలోనే మనకు వ్యవస్థితం అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఇక్కడ మనమేమనుకుంటున్నాము, ఏకాంక ఘనపరిమాణం గల ప్రవాహికి ఉండేటటువంటి ద్రవ్యరాశిని మనం ఒక రకంగా సాంద్రత అంటున్నాం. కాబట్టి ఈ సందర్భంలో చూడండి, ఆ పదార్థం యొక్క కణాలు గరిష్టంగా ఉంటే సాంద్రత అధికంగా ఉంటుందని నిర్దిష్ట ఘనపరిమాణంలో, ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే దాని యొక్క సాంద్రత తక్కువగా ఉండేటటువంటి అంశాలను ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ చూడండి, వాయు పదార్థము, ద్రవ పదార్థము, ఘన పదార్థము. ఇక్కడ వాయువులకు అత్యల్ప సాంద్రత అనేది వ్యవస్థితమై ఉంటూ ఉండగా ద్రవాలకు వాయువులతో పోలిస్తే సాంద్రత గరిష్టంగా ఉంటుంది, అధికంగా ఉంటుంది. మరి ద్రవాలతో పోలిస్తే ఘన పదార్థాలకు అత్యధిక సాంద్రతలు సమకూరేటటువంటి అంశాన్ని మనం చూస్తాం. దీనికి కారణమైనటువంటి అంశంగా కూడా మనం ఆకర్షణ బలాలను పేర్కొనవచ్చు. సో ఇక్కడ వాయువులలో తక్కువ సారీ వాయు పదార్థాలకు తక్కువ సాంద్రత ఉంటుంది అనేటటువంటి దాన్ని అసెర్షన్లో భాగంగా ఇచ్చి, రీజన్లో ఇక్కడ వాయు కణాల మధ్య తక్కువ ఆకర్షణ బలాలు ఉంటాయని చెప్పేసి కనుక అన్నట్లయితే ఇక్కడ ఏ మరియు ఆర్ రెండు నిజమైనటువంటిగా పరిగణిస్తాం. అదేవిధంగా ఆర్ అనేది ఏకు సరైనటువంటి వివరణగా కూడా మనం పేర్కొనాల్సి వస్తుంది. సో అలాంటి కోణంలో మనం ఇక్కడ అసర్షన్ రీజనింగ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. లేదా ఏవైనా కొన్ని పదార్థాలనిచ్చి వీటిలలో అధిక సాంద్రత ఉన్నటువంటి పదార్థాలను గుర్తించండి అని కానీ, సాంద్రతల పరంగా ఆరోహణ క్రమంలోనూ అవరోహణ క్రమంలోనూ అమర్చండి అనేటటువంటి కోణంలో కూడా మనకు క్వశ్చన్స్ పడేటందుకు అవకాశం అనేది ఉంది. సో ఇక్కడ సాంద్రతకు సంబంధించినటువంటి ప్రమాణాలు కనుక మనం గమనిస్తే గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్ లేదా కిలోగ్రామ్ పర్ మీటర్ క్యూబ్, ఇవి రెండు కూడా సాంద్రతకు సంబంధించినటువంటి ప్రమాణాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక నీటి యొక్క సాంద్రతను గనక మనం గమనిస్తే ten cube kilometre per metre cube అనేటటువంటిది నీటి యొక్క సాంద్రత కాగా, ప్రవాహులన్నింటిలలో గరిష్టమైనటువంటి సాంద్రత కలిగినటువంటి పదార్థంగా మనకు పాదరసం అనేది కనిపిస్తూ ఉంది. ఈ పాదరసం యొక్క సాంద్రత విలువ thirteen point six into ten cube kilogram metre క్యూబ్గా మనం చూస్తాం. కాబట్టి పాదరసము తక్కువ ఘనపరిమాణంతో ఉన్నా కూడా దీని యొక్క సాంద్రత అధికంగా ఉంటున్నటువంటి కారణంగా అధిక బరువును కలిగి ఉండేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకానొక సందర్భంలో ఇలాంటి క్వశ్చన్ ఒకటి ఇచ్చాడు. ఒక కేజీ బరువు ఉన్నటువంటి పాదరసము, అదేవిధంగా ఒక కేజీ బరువు ఉన్నటువంటి ఇనుము, ఇనుప గోళము అనుకుందాం. సో ఈ రెండింటిలలో బరువులు సమానంగా ఉన్నాయి, కానీ అసమానంగా ఉన్నది ఏంటిది అనుకున్నప్పుడు పాదరసం అనేది కేజీ బరువు ఉన్నా కూడా దాని యొక్క పరిమాణం తక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కేవలం ఇంత పరిమాణంలో ఉన్నటువంటి పాదరసమే కేజీ బరువు ఉండేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇనుప గోళం విషయానికి వచ్చేసరికల్లా దాని యొక్క పరిమాణం అధికంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి బరువులు సమానమే. మరి వీటిలలో అసమానంగా ఉండేది ఏంటిది అంటే ద్రవ్యరాశి పరిమాణం అని మనం చెప్తాం. అదేవిధంగా ఒక కేజీ పరిమాణంలో మనము దూదిని గనక తీసుకున్నట్లయితే మరి ఇక్కడ దూది యొక్క బరువు సమానంగా ఉంటుంది, కానీ దూది యొక్క ద్రవ్య పరిమాణం అనేది ఈ రెండిటికి మించి ఉంటుంది, అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ కోణంలో మనం ఈ కాన్సెప్ట్ను చూడాల్సి వస్తుంది. సో వీటిని స్టేట్మెంట్ రిలేటెడ్ క్వశ్చన్స్గా కూడా ఇచ్చేందుకు అవకాశం ఉంది. బరువులు సమానమైనా కూడా ద్రవ్యం యొక్క పరిమాణము సమానంగా ఉండే అవకాశం లేదు. తేలికపాటి వస్తువులైతేనేమో ఈ బరువుకు సమానమైనటువంటి పదార్థాన్ని ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ ద్రవ్యం యొక్క పరిమాణాన్ని ఎక్కువ మొత్తంలో మనం అందించాల్సి వస్తుంది. సో అలా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. రైట్, ఇక్కడ సాంద్రతల విషయంలో మరొక ముఖ్యమైనటువంటి ఆస్పెక్ట్గా మనం తారతమ్య సాంద్రత, రిలేటివ్ డెన్సిటీగా మనం చెప్పుకుంటాం. సో ఇక్కడ రిలేటివ్ డెన్సిటీ అంటే ఏంటంటే నియమిత ఘనపరిమాణం కలిగినటువంటి పదార్థం యొక్క ద్రవ్యరాశికి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద అంతే ఘనపరిమాణం ఉన్నటువంటి నీటి యొక్క ద్రవ్యరాశికి మధ్య గల నిష్పత్తినే తారతమ్య సాంద్రత. దీన్నే మనం విశిష్ట సాంద్రత అనేటటువంటి పదంగా కూడా చెప్పుకోవచ్చు, రిలేటివ్ డెన్సిటీ అనేటటువంటి పదంగా మనం చెప్తున్నాం. మరి ఇక్కడ తారతమ్య సాంద్రతను ఆధారంగా చేసుకొని ఒక వస్తువు నీటిలో మునుగుతుందా లేదా నీటి మీద తేలుతుందా లేదా సగం వరకు నీటిలో మునిగి సగం వరకు నీటి మీద తేలుతుందా అనేటటువంటి కోణంలో మనం వీటిని ఎక్స్పెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, రిలేటివ్ డెన్సిటీ అంటే పదార్థం యొక్క సాంద్రత బై నీటి సాంద్రతగా మనం చెప్తున్నాం. మరి ఇది ఒక నిష్పత్తిగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ విశిష్ట సాంద్రత లేదా తారతమ్య సాంద్రత అనేటటువంటిది ఒక నెంబర్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఈ సందర్భంలో మనకు ఆ నెంబర్ లెస్ దాన్ వన్ అయ్యేందుకు అవకాశం ఉంది, is equal to one అయ్యే అవకాశం మరొకటి ఉంది, గ్రేటర్ దాన్ వన్ అయ్యేటటువంటి అవకాశం మరొకటి ఉంది. ఎప్పుడు ఒక నిష్పత్తి యొక్క విలువ ఒకటి కంటే తక్కువ ఉంటుంది అంటే హారం విలువ అధికంగా ఉంటే లవం విలువ తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో దాని యొక్క విలువ, నిష్పత్తి యొక్క విలువ ఒకటి కంటే తక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంలో నీటి యొక్క సాంద్రత గరిష్టంగా ఉందని, పదార్థం యొక్క సాంద్రత తక్కువగా ఉన్నట్లుగా మనం భావించాల్సి వస్తుంది. అలాంటి సందర్భంలో ఆ పదార్థం యొక్క తారతమ్య సాంద్రత విలువ ఒకటి కంటే తక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మంచును గనక చూసుకున్నట్లయితే ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మంచు యొక్క సాంద్రత నీటి సాంద్రత కంటే తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సందర్భంలో మంచు యొక్క తారతమ్య సాంద్రత విలువ ఒకటి కంటే తక్కువ అని, ఈ సందర్భంలో మంచు యొక్క సాంద్రత తక్కువగా ఉంది కాబట్టి అది నీటి మీద తేలేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. ఇక is equal to one ఎప్పుడు అవుతుంది అంటే పదార్థం యొక్క సాంద్రత, నీటి సాంద్రతలు రెండు సమానమైనటువంటి పరిస్థితులలో ఆ వస్తువు ఉపరితలం అనే అంటే ఇక్కడ సగం వరకు నీటి మీద తేలుతూ సగం అనేది నీళ్ళలో మునిగి ఉండేటటువంటి ధర్మాన్ని ప్రదర్శిస్తుంది. సగభాగము నీటి మీద తేలడం, సగభాగం నీటిలో మునగడం. ఇక్కడ పడవలు ప్రయాణింప చేయడంలో, పడవలను నిర్మించడంలో, ఓడలను నిర్మించడంలో కూడా ఇదే రకమైనటువంటి సూత్రం మనం అప్లై చేస్తూ ఉంటాం. ఇక గ్రేటర్ దాన్ వన్ విషయానికి వచ్చేసరికల్లా ఒక పదార్థం యొక్క సాంద్రత నీటి సాంద్రత కంటే అధికంగా ఉందనుకోండి, అప్పుడు ఆ పదార్థం యొక్క తారతమ్య సాంద్రత విలువ ఒకటి కంటే ఎక్కువగా ఉందని చెప్పేసి అంటాం. ఈ పరిస్థితులలో ఆ పదార్థము నీటి లోపల మునిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నీటి యొక్క సాంద్రత కంటే పదార్థం యొక్క సాంద్రత గరిష్టంగా ఉంది కాబట్టి అధిక సాంద్రత ఉన్నటువంటి వస్తువులు అల్ప సాంద్రత ఉన్నటువంటి పదార్థాలలో మునిగి ఉండేటటువంటి స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రవాహులలో నీటి సాంద్రత కంటే లోహపు గోళం యొక్క సాంద్రత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లోహపు గోళాలు నీటిలో మునిగి ఉండేటటువంటి ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. సో దీనికి బేస్గా మనము తారతమ్య సాంద్రతతో దాన్ని కంపేర్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. తారతమ్య సాంద్రత is equal to పదార్థ సాంద్రత బై నీటి సాంద్రత అని చెప్పేసి అంటున్నాం. ఇది ఒక నిష్పత్తి కాబట్టి వీటికి ప్రమాణాలు ఉండవు. ఈ సాంద్రతను మనం కొలిచేటటువంటి పరికరంగా హైడ్రోమీటర్ అనేటటువంటి పరికరాన్ని చెప్పుకుంటూ ఉంటాం. క్రింది వానిలో హైడ్రోమీటర్ దేనిని మాపనం చేయడానికి ఉపయోగపడుతుంది అనేటటువంటి కోణంలో క్వశ్చన్ ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దీనికి ఆన్సర్గా మనం తారతమ్య సాంద్రత అని చెప్పేసి చెప్తాం. పదార్థం యొక్క సాపేక్ష సాంద్రత మూడు రకాలైనటువంటి విలువలు మాత్రమే కలిగి ఉంటుంది. అది ఒకటికి సమానం కావచ్చు, ఒకటి కన్నా తక్కువ కావచ్చు, ఒకటి కన్నా ఎక్కువ కావచ్చు. ఏ సందర్భంలో ఒకటికి సమానం అవుతుంది, ఒకటి కంటే తక్కువ ఎక్కువలు అయ్యేటటువంటి సందర్భాల మీద మనం ఎగ్జామ్లో క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఇక ప్రవాహులకు ఉండేటటువంటి మరొక స్వభావంగా కణాల మధ్య ఉండేటటువంటి ఆకర్షణ బలాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కొన్ని రకాలైనటువంటి దృగ్విషయాలలో అంటే ఇక్కడ రెయిన్ కోట్లను తయారు చేసేటటువంటి సందర్భంలో వర్షపు చినుకులు రెయిన్ కోట్ల మీద పడినప్పుడు రెయిన్ కోట్ తడవకుండా ఈ వర్షపు నీటిని సాఫీగా కిందికి జారిపోయేలా చేస్తుంది. మరి ఇలాంటి పదార్థాలను మనం తయారు చేయాలి అంటే వాటి మధ్య ఉన్నటువంటి ఈ రకమైనటువంటి ఆకర్షణ బలాల గురించి అధ్యయనం చేయాల్సి ఉంటుంది. సో ఆ బలాలను ఏమంటున్నాం మనము అంటే సంసంజన బలాలు, వీటినే మనం కోహెసివ్ ఫోర్సెస్ అంటాము. మరొకటి అసంజన బలాలు, అధెసివ్ ఫోర్సెస్గా మనం చూస్తూ ఉన్నాం. సంసంజన బలాలు అంటే ప్రవాహులలో ఉన్నటువంటి ఒకే రకమైన కణాల మధ్య ఉండే ఆకర్షణ బలాలనే మనం ఇక్కడ సంసంజన బలాలు అని చెప్పేసి అంటాం. ఇక్కడ ఎరుపు రంగులో ఈ లేయర్కి యువతల వైపున ఉండేటటువంటి కణాలు మొత్తం కూడా ద్రవ కణాలు అనుకున్నట్లయితే వీటి మధ్యలో ఒకదానితో ఒకటి కలిగి ఉండేటటువంటి బలాలన్నింటినీ కూడా మనం ఇక్కడ సంసంజన బలాలు, కొహెసివ్ ఫోర్సెస్గా మనం చెప్తాం. అలా కాకుండా పాత్ర యొక్క గోడల దగ్గర ఉండేటటువంటి కణాలతో కలిగి ఉండేటటువంటి బలాలు ఏవైతే ఉన్నాయో మరి పాత్ర యొక్క గోడలు ఘన స్థితిలో ఉన్నటువంటి కణాలను గురించి తెలుపుతాయి. మరి ప్రవాహిలో ద్రవ కణాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇవి రెండు పరస్పర విభిన్నమైనటువంటి కణాలు కాబట్టి ఈ సందర్భంలో ఆ రెండింటి మధ్య ఉండేటటువంటి బలాలను మనము అసంజన బలాలుగా మనం చెప్పుకుంటాం. కేశనాళికీయత అనేటటువంటి ధర్మంలో వీటి యొక్క పాత్ర చాలా ప్రధానంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ పాదరసంలో ఉన్నటువంటి కణాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య కొహసివ్ ఫోర్సెస్ సంసంజన బలాలు అధికంగా ఉంటాయి కాబట్టే తక్కువ పరిమాణంలో ఉండేటటువంటి పాదరసం కూడా ఎక్కువ బరువును కలిగేటటువంటి ప్రద ధర్మాన్ని ప్రదర్శిస్తుంది కాబట్టి దానికి సాంద్రత అధికంగా ఉంటుందని చెప్పేసి అని చెప్తాం. దీన్ని కూడా మనం దానికి సపోర్టివ్ రీజన్గా మనం పేర్కొనే ప్రయత్నం చేయవచ్చు. ప్రవాహులలో పాదరసానికి అత్యధిక సంసంజన బలాలు ఉంటాయి. ఏదైనా పాత్రలో నీటిని పోషించినట్లయితే నీటి అణువుల మధ్య సంసంజన బలాలు, నీటి అణువులకు మరియు పాత్ర అణువులకు మధ్య అసంజన బలాలు అనేవి వ్యవస్థితం అవుతాయి. ఒకే రకమైన కణాల మధ్య సంసంజన బలాలు, వేర్వేరు రకాలైనటువంటి కణాల మధ్య అసంజన బలాలు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ప్రవాహులకు సంబంధించినటువంటి అంశాలలో భాగంగా కొన్ని ప్రముఖమైనటువంటి నియమాల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. దాంట్లో మొట్టమొదటిగా మనం పాస్కల్ నియమానికి సంబంధించినటువంటి అంశాన్ని చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ కనుక గమనించినట్లయితే ప్రెషర్ కుక్కర్లో వంట చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో సాధారణంగా వంట పూర్తయిన తర్వాత ఆ ప్రెషర్ కుక్కర్ పైన ఉన్నటువంటి విజిల్ని తీయడం అనేది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి నాజిల్ ద్వారా ఆ నీటి ఆవిరి మొత్తం బయటికి వెళ్ళిపోయిన తర్వాతనే ప్రెషర్ కుక్కర్ మూతను ఓపెన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. అలా కాకుండా ప్రమాదవశాత్తు లేదా పొరపాటున ఈ నాజిల్ని రిమూవ్ చేయకుండా లేదా విజిల్ని రిమూవ్ చేయకుండా డైరెక్ట్ మూతను గనక ఓపెన్ చేసి చూడండి, లోపల ఉన్నటువంటి పదార్థం మొత్తం సీలింగ్ని అతుక్కునేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. వాస్తవానికి పాత్రలో పదార్థం ఎక్కడ ఉంది అంటే దీని యొక్క దిగువన ఉంది పదార్థము. మరి ఈ పదార్థం పై భాగంలో నీటి ఆవిరి మొత్తం ఉన్నటువంటి పరిస్థితులలో మరి నీటి ఆవిరి కలగజేసేటటువంటి పీడనం వాస్తవానికైతే దిగువ దిశలో ఉంటున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ ప్రెషర్ కుక్కర్ మీద ఉన్నటువంటి మూతను గనక తీసినట్లయితే మనకు కేవలము ఈ నీటి ఆవిరి మాత్రమే పైకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి. దానికి భిన్నంగా నీటి ఆవిరి పైకి వెళ్ళడంతో పాటుగా దానితో పాటుగా ఇందులో ఉన్నటువంటి పదార్థాన్ని కూడా తనతో పాటు పైకి తీసుకొని పోయేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మరి దీన్ని మనం పాస్కల్ నియమం యొక్క అప్లికేషన్గా మనం చెప్పుకోవచ్చు.
నిశ్చల స్థితిలోని ద్రవంపై ఒక బిందువు వద్ద పీడనాన్ని కలిగిస్తే ఆ పీడనము ద్రవంలోని అన్ని బిందువులకు సమానంగా ప్రసారమవుతుందని చెప్పేదే మనకు పాస్కల్ నియమంగా మనం చెప్తూ ఉన్నాం. దీని సహాయంతో మనం పనిచేసేటటువంటి హైడ్రాలిక్ బ్రేక్స్ దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్తాం. ఇక్కడ చూడండి, తక్కువ ఏరియాలో తక్కువ పరిమాణంలో మనం బలాన్ని ప్రయోగిస్తే ఇక్కడ అధిక ప్ర విస్తీర్ణం ఉన్నటువంటి ఏరియాలో కూడా అదే బలం అనేది ఇక్కడ ఎక్సర్ట్ చేయబడుతుంది. కాబట్టి డ్రైవరు తన దగ్గర ఉన్నటువంటి బ్రేక్ను గనక, స్వల్ప పరిమాణంలో ఉన్నటువంటి బ్రేక్ను గనక ప్రెస్ చేసినట్లయితే భారీ వేగంతో పోయేటటువంటి వాహనాలు కూడా అక్కడ వీల్స్ దగ్గర ఇదే ప్రెషర్ వల్ల, హైడ్రాలిక్ ప్రెషర్ వల్ల బ్రేక్స్ అప్లై చేయబడి వాహనము స్థిర నిశ్చల స్థితికి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీని వెనకాల ఉన్నటువంటి కారణంగా మనము పాస్కల్ నియమాన్ని వివరిస్తాం. పాస్కల్ నియమం ఆధారంగా హైడ్రాలిక్ ప్రెస్ కావచ్చు, హైడ్రాలిక్ బ్రేక్స్ కావచ్చు, అదేవిధంగా బ్రామా ప్రెస్ అనేటటువంటివి పనిచేసేటటువంటి అంశాన్ని మనం చూస్తాం. ఇక్కడ మనకు టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా చూడండి, వస్త్రాలు తయారు చేసిన తర్వాత వాటిని ఐరన్ చేసి ఫోల్డ్ చేసి ప్యాకేజ్ చేసేటటువంటి సందర్భంలో తక్కువ ప్రదేశంలో ఎక్కువ వస్త్రాలు పట్టేటటువంటి క్రమంలో వాటన్నింటినీ ప్రెస్ చేసి కాటన్లలో వాటిని ప్యాక్ చేయడం అనేది చూస్తాం. సో ఇందులో ఇమిడి ఉన్నటువంటి సూత్రంగా కూడా మనం పాస్కల్ నియమాన్ని పేర్కొంటాం. సో ఇక్కడ పత్తిని దగ్గరగా నొక్కి బేళ్లు తయారు చేయడంలో, నూనె గింజల నుంచి నూనెను తీయడంలో వినియోగించే హైడ్రాలిక్ యంత్రాల్లో కూడా పాస్కల్ నియమమే కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉన్నటువంటి స్థితిని మనం చూస్తాం. దీనితో పాటుగా గతంలో అయితే మనకు కిరోసిన్ స్టవ్ లాంటిది ఉండేది. దీంట్లో ఒకవైపు ఉన్నటువంటి నాజిల్ని పైకి కిందికి కదిలించడం ద్వారా దాని మీదికి గాలి పీడనాన్ని కలగజేసేటటువంటి ప్రయత్నం చేసేవాళ్ళం. ట్యాంకులో ఉన్నటువంటి కిరోసిన్ మీద ఈ గాలి కలగజేసేటటువంటి పీడనం వల్ల దానికి అనుసంధానించబడినటువంటి ఒక పైపు గుండా అక్కడ ఉన్నటువంటి నాజిల్ నుంచి కిరోసిన్ వాయు రూపంలోకి బయటకు వచ్చేది. అక్కడ మంట వెలిగించడం ద్వారా ఆ కిరోసిన్ మండుతూ, వాయు రూపంలో ఉన్నటువంటి కిరోసిన్ మండుతూ అక్కడ మనకు వంట చేసుకోవడానికి అనువుగా అది మారేటటువంటి అంశాన్ని మనం చూసాం. అదేవిధంగా పురుగు మందులు పిచికారీ చేసేటటువంటి ఆ మిషన్ పనిచేయడంలో కూడా మనకు ఇదే సూత్రం పాస్కల్ నియమం అనేది పనిచేసేటటువంటి అవకాశం ఉంది. సో ఇక మనం చూడాల్సినటువంటి మరొక నియమంగా ఆర్కిమిడీస్ ప్రిన్సిపల్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. లోహాల యొక్క స్వచ్ఛతను కనుక్కునేటటువంటి క్రమంలో దోహదపడేటటువంటి నియమంగా మనం ఆర్కిమిడీస్ ప్రిన్సిపల్ని గమనిస్తూ ఉంటాం. ఏదైనా వస్తువు నీటిలో మునిగినటువంటి సందర్భంలో ఆ వస్తువుపై ద్రవం కలుగచేసేటటువంటి ఊర్ధ్వపీడనం వల్ల ఆ వస్తువు యొక్క భారం తక్కువ అయినట్లుగా కనిపిస్తుంది. ఈ విధంగా వస్తువు కోల్పోయినటువంటి బరువునే దృశ్యాభారము, అప్పరెంట్ వెయిట్ అనేటటువంటి పేరుతో దీన్ని మనం పిలుస్తాం. సో ఈ క్రింది ఏ సందర్భాలలో దృశ్యాభారం తక్కువగా గమనించేటటువంటి అవకాశం ఉందనే కోణంలో కూడా మనకు క్వశ్చన్ రావచ్చు. సో ఆ సందర్భంలో కొన్ని సెట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ని ఇచ్చి ఆ ఇన్సిడెంట్స్లలో దృశ్యాభారం తక్కువగా నమోదయ్యేటటువంటి ఏరియాలను అడిగేటటువంటి అవకాశం ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకసారి చూద్దాము. ఇక్కడ ఒక వెయిట్ ఐదు కిలోల బరువుని కలిగి ఉంది. అంటే ఐదు కిలోల బరువు ఉన్నటువంటి వెయిట్ని మనం తీసుకున్నాం, దీన్ని నీళ్ళల్లో ముంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి నీళ్ళలో ముంచినప్పుడు ఎందుకు దీని యొక్క దృశ్యభారం తక్కువ అవుతుంది అంటే, నీరు అనేది అన్ని దిశలలో పీడనాన్ని కలగజేసేటటువంటి ధర్మాన్ని కలిగి ఉంటుంది. దీనితో పాటుగా నీటికి ఉత్ప్లవన బలము కూడా తోడవుతుంది కాబట్టి ఈ బలాలన్నిటి ప్రభావం వల్ల మనకు నీటిలో ముంచినటువంటి వస్తువు కొంత బరువును లేదా భారాన్ని కోల్పోయినట్లుగా కనిపించేటటువంటి స్వభావాన్ని ప్రదర్శిస్తుంది. సో ఆ సందర్భంలో ఈ ఐదు కిలోల బరువు ఉన్నటువంటి వెయిట్ని నీళ్ళల్లో వేసినటువంటి సందర్భంలో ఇది ఇప్పుడు కేవలము మూడు కిలోల వెయిట్ని మాత్రమే అది కలిగి ఉన్నట్లుగా మనం చెప్తాం. ఈ సందర్భంలో ఈ వెయిట్ యొక్క దృశ్యాభారము రెండు కిలోలు అని మనం చెప్తాం. అంటే ఇక్కడ ఈ వెయిట్ అనేది నీటిలోకి ముంచినప్పుడు రెండు కిలోల బరువుని కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం కాబట్టి ఇది మూడు కిలోలు మాత్రమే ఇక్కడ బరువును సూచించడం అనేది జరుగుతుంది. సో ఈ సందర్భంలో జాగ్రత్తగా గమనించండి, దీని నిండా నీళ్లు మనము నింపినటువంటి సందర్భంలో ఇక్కడ నీళ్లు పొర్లిపోవడం అనేది సహజం. ఇలాంటి సందర్భంలో ఇది ఎంత పరిమాణంలో నీటిని బయటికి పొర్లిపోయేలా చేస్తుంది అంటే, ఇది నీటిలో ఎంత బరువునైతే కోల్పోతుందో అంత బరువు ఉన్నటువంటి నీటిని అది బయటికి పొర్లిపోయేలా చేస్తుంది. ఈ విషయాన్ని వివరించిన సూత్రంగా మనకు ఆర్కిమిడిస్ ప్రిన్సిపల్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే బయటకు వచ్చినటువంటి నీటిని గనక మనం తూచినట్లయితే, బరువును కొలిచినట్లయితే వేయింగ్ మిషన్ మీద ఇది రెండు కేజీల బరువుని కలిగి ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. మరి ఆ సందర్భాలలో దృశ్యభారం తగ్గేటటువంటి సన్నివేశాలు ఏంటివి అన్నప్పుడు, ఏదైనా ఒక వస్తువుని నీటిలో ముంచినటువంటి సందర్భంలో దృశ్యభారం తగ్గుతుంది, నీటిలో మునిగిన వస్తువు. దీనితో పాటుగా చూడండి, లిఫ్ట్లో దిగువకు ప్రయాణించేటటువంటి సందర్భంలో అదేవిధంగా చూస్తే మనకు ఇవి జైంట్ వీల్ అనేది ఉంది కదా. సో ఈ జైంట్ వీల్లో కూడా దిగువకు ప్రయాణించేటటువంటి సందర్భంలో మనము మన యొక్క బరువును లేదా దృశ్యభారము తగ్గుతున్నట్లుగా మనము గమనించేటటువంటి అవకాశం ఉంది. ఇలా కాకుండా ఏ ఏ సందర్భాల్లో దృశ్యభారం అధికమయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి అడిగినప్పుడు వీటికి విరుద్ధమైనటువంటి సన్నివేశాలను మనం పేర్కొనవచ్చు. అంటే లిఫ్ట్లో దిగువ నుంచి ఎగువకు ప్రయాణించేటటువంటి సందర్భంలో ఆ వస్తువు యొక్క దృశ్యభారము పెరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. అంటే భూమి యొక్క గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా మనం ప్రయాణిస్తూ ఉన్నాం కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా జైంట్ వీల్లో దిగువ నుంచి ఎగువకు ప్రయాణించేటటువంటి సందర్భంలో భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తికి విరుద్ధంగా మనం ప్రయాణిస్తూ ఉన్నాం కాబట్టి ఈ సందర్భాలలో మనకు బరువు పెరిగేటటువంటి అవకాశం ఉంది. మరి నీటిలో మునిగినటువంటి వస్తువు యొక్క దృశ్యభారము తగ్గుతుంది అని చెప్పేసి అనుకున్నాం కదా. మరి ఈ సందర్భంలో నీటి నుంచి పైకి తీసినటువంటి సందర్భంలో దాని యొక్క వాస్తవ భారం అనేది మాత్రమే వస్తుంది కానీ దృశ్యభారం అనేది అక్కడ ఏర్పడదు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మనం గమనించాలి.
మోరోవర్ ఇక్కడ మరొక కేసు ఏంటి అంటే దృశ్యభారం తగ్గే సందర్భాలు, పెరిగే సందర్భాలు చూసినాం. ఒకవేళ భారము శూన్యమయ్యేటటువంటి సందర్భాలు ఉన్నాయా అంటే ఏదైనా వస్తువుని మనము అంతరిక్షంలోకి తీసుకొని పోయినటువంటి సందర్భంలో దాని యొక్క బరువు శూన్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. సో ఒక నిర్దిష్ట ఎత్తు నుంచి విడుదల చేసినటువంటి, నిర్దిష్ట ఎత్తు నుండి వదిలినటువంటి వస్తువుకి కూడా ఈ భారము శూన్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఆ వస్తువుని మనము స్వేచ్ఛా పతన వస్తువుగా మనం పేర్కొనేటటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా లిఫ్టులో ప్రయాణించేటటువంటి సందర్భంలో తీగ గనక తెగినట్లయితే ఆ సందర్భంలో లిఫ్ట్ కూడా ఒక స్వేచ్ఛా పతన వస్తువు మాదిరిగా భూమి మీదకి ప్రయాణించేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంలో దాంట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, మనుషులు కావచ్చు, భారరహిత స్థితిలో ఉంటారు. కాబట్టి సాధారణంగా మనం ఏం పొరపడతాం, లిఫ్టులో ప్రయాణించేటప్పుడు పొరపాటున తీగ గనక తెగినట్లయితే ఆ ఉపరితలానికి అంటే పైన ఉన్నటువంటి పైకప్పుకి తగులుకుంటామని చెప్పేసి అని, తద్వారా తలకు దెబ్బ తగులుతుందని చెప్పేసి అనుకుంటాం. కానీ ఆ సందర్భంలో మనం భారరహిత స్థితిలో ఉంటాం కాబట్టి లిఫ్ట్ మధ్యలో గాలిలో తేలియాడుతున్నట్లుగా మనం భావిస్తాము. ఇదే పరిస్థితి మనకు అంతరిక్షంలో కూడా ఉంటుంది. అక్కడ కూడా వాతావరణం లేదు, గురుత్వాకర్షణలు పనిచేయవు కాబట్టి మనుషులు భారరహిత స్థితిలో తేలియాడుతూ ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పోయేటటువంటి ధర్మాలను, ధోరణిని కలిగి ఉంటారు. కాబట్టి మరి ఇవన్నీ మనము భారము శూన్యమయ్యేటటువంటి పరిస్థితులుగా మనం చూస్తూ ఉంటాం. వీటి తర్వాత మనము ఆర్కిమిడిస్ ప్రిన్సిపల్స్ ఆధారంగా ప్లవన సూత్రాలకు సంబంధించి, బెర్నౌలీస్ ప్రిన్సిపల్కి సంబంధించి, అదేవిధంగా బాయిల్స్ లాకు సంబంధించినటువంటి అంశాలను రాబోయేటటువంటి వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you.